జాకీ H1 new model కుట్టు మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధముగా ఉన్నటువంటి industrial new look H1 model పాత మిషన్ కేవలం 18,000 రూపాయలలోనే మదర్ బోర్డ్, డిస్ప్లే కొత్తగా అమర్చినటువంటి ఈ యొక్క న్యూ మిషన్ జాకీ H1 పూర్తి సెట్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. మన షాప్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ & సర్వీసింగ్, మహబూబాబాద్ షాప్ నందు జాకీ H1 ladies tailoring, gents tailoring, బొంతలు, పట్టాలు కుట్టడానికి అనువుగా చాలా మన్నికగా ఎక్కువ నాణ్యతతో పనిచేసేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ 8 నెలల మిషన్ మాత్రమే. ఈ యొక్క మిషన్స్ మదర్ బోర్డు పోయినా, మిషన్ పరంగా ఏదైనా రిపేరింగ్ ఉన్నా, కుట్టు మిషన్ పరంగా రిపేరింగ్తో సహా పూర్తి ఉచితముగా సంవత్సరం గ్యారంటీతో దుకాణందారులు అమ్మకం అమ్మేటటువంటి మన షాప్ నుండి 1 ఇయర్ సర్వీస్తో ఈ యొక్క కుట్టు మిషన్ మీకు అమ్మకానికి చూపిస్తున్నాం. కొనుగోలు చేయాలనుకుంటే నా యొక్క నెంబర్ని సంప్రదించండి.